విశ్వసించం. సాధారణంగా మనిషి స్వభావం అలాంటిది. జంతువునాం నరజన్మ దుర్లభం అంటే 84 లక్షల జీవరాశి మనం కంటితో చూస్తూ ఉన్నాం. ఇంకా చాలా వరకు ఇంకా కౌంట్లోకి రాలా సైంటిస్టులకు కూడా. అంటే ఒక జీవరాశిలో అందులో 84 లక్షల జీవరాశిలో 83,99,999 జీవరాశికి జ్ఞానం లేదు. ఏకో వివేకో అధికో మనుష్యే, ఒక్క మనిషికి మాత్రమే ధర్మాధర్మ విచక్షణ చేసుకునేటటువంటి యొక్క యోగ్యత భగవంతుడు కల్పించాడు. కల్పించినప్పుడు అలాంటి వివేకం కలిగినటువంటి యొక్క మానవ జన్మకి సార్థకత చేకూర్చడం కోసమే ఈ కర్మలు చేస్తున్నాం. అయ్యా అవునండి, వివేకం ఉన్నది మనిషికి నిజమే. ఒక కోడినో కుక్కనో ఆవునో ఎద్దునో తీసుకుని వచ్చి ఇక్కడ కూర్చోబెట్టి అమ్మా ఈ పూజ చూడమ్మా, ఈ సంకల్పం చెప్పాడంటే పొరపాటును కూడా అది చెప్పలేదు. ఎందుకంటే మన భాష దానికి అర్థం కాదు, దాని భాష మనకు అర్థం కాదు. కానీ ఆహార నిద్ర భయమైధునంచ సమానమేత పశుభిర్ నరాణం. ఆహారం తినటం, నిద్రపోవటం, భయం కలిగితే భయపడటం, సంతానోత్పత్తి చేయడం ఈ మిగిలిన జీవరాశులకి మానవుడికి సమానమే. కానీ ఈ ధర్మాధర్మ విచక్షణ చేయటము, సత్కార్యములు చేయటము, లోకంలో సమస్త జీవరాశిని కాపాడటము మనిషికి వివేకం ఇచ్చినందుకు మనకేమప్పచెప్పాడంటే భగవంతుడు రెస్పాన్సిబిలిటీ ఇచ్చాడు. ఈ ప్రకృతినంతా కూడా సవ్యంగా ధర్మబద్ధంగా నడిపిస్తూ నీవు కూడా పరమాత్మను ధ్యానిస్తూ ఎక్కడి నుంచి మీరందరూ వచ్చారో మళ్ళీ అక్కడికి వెళ్ళే ప్రయత్నం చేయడం కోసమే మీకు ఈ రకమైనటువంటి కార్యక్రమములు పూజాధికాలు మేము నిర్దేశిస్తున్నాము అని చెప్పి పరమాత్మ మనందరికీ కూడా ఈ విధమైనటువంటి కర్మలను ఏర్పరిచారు. అందులో భాగంగానే మరి మన మునిస్వామి గారికి సుబ్బరత్నం గారి దంపతులకు ఈ సహస్ర చంద్ర దర్శనము అని ఈ వయస్సులో చేస్తూ ఉన్నాం. ఏమిటండి ఈ సహస్ర చంద్ర దర్శనం అంటే, ఒక మనిషి ఎప్పుడైతే 1000 పున్నములను అంటే 1000 పౌర్ణములను దర్శనం చేస్తాడో, తన జీవితంలో 1000 సార్లు చంద్రుణ్ణి చూస్తాడో, అంటే చూడటం అంటే ప్రతి పౌర్ణమికి మేము బయటికి వెళ్ళి చూడం కదండి అని కాదు అక్కడ ఉద్దేశం. తన జీవితంలో ఎన్ని పౌర్ణములైతే గడుస్తాయో ఆ గడిచినటువంటి పౌర్ణములన్నింటిలోనూ సహస్ర అంటే 1000 సార్లు చంద్రుణ్ణి చూసిన పిమ్మట ఆ మనిషికి బ్రహ్మ శరీరము ధరించే యోగ్యత కలుగుతుంది అని శాస్త్రం. బ్రహ్మ శరీరం అంటే మనకి సినిమాల్లో చూపించే 4 ముఖాలు కలిగిన బ్రహ్మని కాదు అక్కడ ఉద్దేశం.
వేదం బ్రహ్మము అంటే ఏమి చెప్పిందంటే పరమాత్మ అని చెప్పింది. భగవంతుడు ఈ సమస్త జగత్తుని కూడా, చరాచర ప్రపంచాన్నంతటినీ కూడా ఎవడైతే సృష్టి స్థితి లయములు చేస్తూ సాక్షిభూతంగా ఉన్నాడో అట్టి ఆ జగన్నాథుడైనటువంటి పరమాత్మ ఎవరైతే ఉన్నారో ఆయన్ని వేదం బ్రహ్మము అని చెప్పింది. అటువంటి బ్రహ్మమును పొందేటటువంటి అర్హత ఈ 1000 చంద్రుళ్ళు చూసినటువంటి వ్యక్తికి వస్తుందన్నమాట. అయితే అవగానే వచ్చేస్తుందండి అంటే కాదుట. అదిగో ఈ విధంగా చక్కగా వైదికపరమైనటువంటి ఆ భగవత్ స్వరూపాన్ని మనం ఇక్కడ ఏర్పరచుకున్నటువంటి కలశాల్లోకి రప్పించుకుని ఆ స్వామిని ఇక్కడ అర్చించి పూజించి ఆ పూజ చేసుకున్నటువంటి వారికే అగ్నిహోత్రుడి ద్వారా హోమాన్ని జరిపి అదిగో మనం అక్కడ ఏర్పరచుకున్నటువంటి సహస్ర పున్నములు, ఆ 1000 సార్లు తాను చూసినటువంటి ఆ పున్నమి చంద్రుల యొక్క స్వరూపాన్ని మనం అక్కడ ఏర్పరచుకుని, సోముడు అంటారు చంద్రుణ్ణి వేద భాషలో, అలాంటి సోముణ్ణి అక్కడ అర్చించి, స్వామి ఈ జీవితాన్ని నువ్వు నీ అనుగ్రహం చేత ఈ మానవ శరీరాన్ని ఈ లోకంలో ధరింపజేసే యోగ్యత మాకు కల్పించావు, పరమ సంతోషం. ధర్మాన్ని ఆచరించానో అధర్మాన్ని ఆచరించానో నీకే తెలుసు, కానీ ఇక మీదట ఈ శరీరము నీ సేవకై ఉపయోగపడటానికి నా రక్తం ద్వారా, నా యొక్క శరీరంలో ఉన్నటువంటి తత్వం ద్వారా నాకు ఏ కుటుంబం అయితే ఏర్పడిందో, ఏ కుమారులైతే కలిగారో, ఏ యొక్క పుత్రికలైతే కలిగారో, అల్లుళ్ళు వచ్చారో, కోడళ్ళు వచ్చారో, వారికి మనవలు వచ్చారో, మనవరాళ్ళు వచ్చారో, ఈ వంశమంతా కూడా నేను చేసినటువంటి ధర్మాధర్మముల యొక్క ఫలము వారి మీద పడకుండా వారిని నీవు సదా రక్షిస్తూ నాకు నీ యొక్క బ్రహ్మతత్వాన్ని పొందేటటువంటి అర్హత పొందే శరీరాన్ని ఇవ్వు మహానుభావ అని చెప్పి ఆ వ్యక్తి ప్రార్థన చేసేటటువంటి ప్రక్రియే ఈ యొక్క సహస్ర చంద్ర దర్శనం అనబడేటటువంటి శతాభిషేకము. అయితే మరి షష్ట్యబ్ద పూర్తి అంటుంటాం కదండి, దానికి దీనికి ఏమన్నా సంబంధం ఉన్నదా అంటే, సాధారణంగా ఈ ఒక్క విషయాన్ని తెలుసుకుని మనం తర్వాత కార్యక్రమంలోకి వెళ్ళిపోదాం. మనిషి యొక్క జీవితం యొక్క ఆయుర్దాయం 120 సంవత్సరములు వేదం చెప్పింది. అవునా అండి? మరి ఎవరు మేము ఎరగమండి, అది ఎక్కడో చైనాలో జపాన్లో తప్పితే ఎవరు కనబట్టలేదు మనకు 120 ఏళ్ళు అంటే.
మనిషి భగవంతుడు ఇచ్చాడు 120, మనం వినియోగపరచుకున్నామా వినియోగపరచుకోలేదా అనేది మన చేతుల్లో ఉంది. మనం అంటే not only ఒక్క మనిషి కాదు, మనిషి మొత్తం హ్యూమన్ బీయింగ్ అందరూ కూడా నిజమైనటువంటి ధర్మాన్ని ఆచరిస్తే ఖచ్చితంగా 120 సంవత్సరాలు జీవించేటటువంటి అవకాశం ఉన్నది. దాన్ని సగభాగం చేస్తే 60 సంవత్సరాలు. అప్పటిదాకా 60 సంవత్సరాలు నిండేటప్పటికీ తన జీవితం కొంత భాగానికి వస్తుంది. తన కుమారులు కలుగుతారో, కూతుళ్ళు కలుగుతారో, వాళ్ళ వివాహాలు చేస్తారో, తర్వాత మనవాళ్ళను చూస్తారు, మనవరాళ్ళను చూస్తారు. వాళ్ళకి ఇవ్వవలసినటువంటి బాధ్యతలన్నీ కూడా ఇచ్చిన తర్వాత ఈ సంసారిక జీవనంలో పడి 60 ఏళ్లకి శరీరం డస్సిపోతుంది. డస్సిపోవడం అంటే అలసటకు లోనవుతుంది. లేదండి మా నాన్నగారు బ్రహ్మాండమైనటువంటి ఐరన్ బాడీ అట్లా ఉంటారంటే కాదు, అది శరీరానికని కాదు అక్కడ ఉద్దేశ్యము. ఈ సంసార వాసనలలో పడి భగవద్ విస్మరణకు లోనయ్యేటటువంటి ప్రమాదం ఉన్నది. కాబట్టి 60 సంవత్సరాలు నిండిన తర్వాత ఆ షష్ఠి పూర్తికే ఉగ్రరథ శాంతి అని పేరు. ఆ రథము అంటే శరీరము, ఉగ్రము అంటే దానికి ఒక రకమైనటువంటి సంసారిక వాసనలన్నీ కూడా అంటుకుంటాయి. ఆ వాసనలన్నీ వదిలిపెట్టి ఆ భగవంతుడి వైపుకు ఇక చాలు, ఇక నేను చేయాల్సిందంతా కూడా ఈ లోకంలో చేయాల్సిందంతా చేసేశాను, అది బంధుమిత్రులకు చేశానా, కుటుంబంలో ఉన్న వారికి చేశానా, ఇక చాలు, ఇక నా ముఖము నా యొక్క ప్రయాణం అంతా కూడా ఆ భగవత్ సాన్నిధ్యం పొందడం కోసం మొదలవుగాక అని చెప్పి తన సగ జీవితం నుంచి కూడా భగవంతుడి వైపు ప్రయాణం చేయటం కోసంగా ఆ ఉగ్రరథ శాంతి అనేటటువంటి ప్రక్రియ షష్ట్యబ్ద పూర్తి శాంతి చేస్తాం. అది చేయకపోయినప్పటికీ చేయలేకపోయినప్పటికీ ఆ తర్వాత భీమరథ శాంతి, ఆ తర్వాత ఇవన్నీ కూడా చేయలేకపోయినప్పటికీ తత్ప్రాయశ్చిత్తంగా ఇన్ని 80 సంవత్సరములు ఉన్నటువంటి వ్యక్తికి ఈ యొక్క సహస్ర చంద్ర దర్శనము అనేటటువంటి శాంతి చేయడం ద్వారా మనము వారికి అంటే వారు ఒక వయసుకు వచ్చిన తర్వాత వారు చేయడం అని కాదు అక్కడ ఉద్దేశము, మనమే వారి చేత చేయించవలసినటువంటి బాధ్యత మనకున్నది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళు మనం మలమూత్రాలు విసర్జించి ఎక్కడంటే అక్కడ తిరుగుతున్నా కూడా వాటిని శుద్ధి చేసి మనకి విద్యాబుద్ధులు నేర్పించి మనకు ఒక చక్కనైనటువంటి మార్గంలో ప్రవేశపెట్టి మన ఉన్నతికి వారి జీవితం మొత్తం తోడ్పడినటువంటి వారికి మనవంతుగా వారి యొక్క అభ్యుదయానికి ఇక మీదట వారు పొందవలసినది ఏమున్నది అంటే అదిగో ధర్మము, అర్థము, కామం ముగిసిపోయిన తర్వాత వారు మోక్షాన్ని పొందాలి. కాబట్టి అంటే మోక్షానికి తోడ్పడేటటువంటి ప్రక్రియ మనం చేయటం మన యొక్క సౌభాగ్యము, మన యొక్క పూర్వజన్మ సుకృతము. కాబట్టి ఇటువంటి ఉత్తమమైనటువంటి కార్యములు ప్రతి ఇంటా జరుగుతున్నట్లయితే మన హైందవ సనాతన ధర్మంలో చెప్పబడినటువంటి చతుర్విధ పురుషార్థాలు కూడా చక్కగా సిద్ధిస్తాయి. అట్టి కార్యక్రమాన్ని మనం ఇప్పుడు ప్రారంభించుకున్నాం. అందరికీ అవగతమైందనే నేను భావిస్తున్నాను. ముందుగా అందరికీ తెలిసినటువంటిదే గణపతి పూజ చేశాం. ఆ తర్వాత అదిగో పుణ్యాహవాచన అని చెప్పి చేశాం. అంటే ఆ తీర్థాన్ని అందరూ కూడా ప్రోక్షణ చేసుకున్నాం. మనమందరం కూడా పవిత్రమయ్యే భగవంతుడిని పూజించాలి కాబట్టి అట్లాంటి కార్యక్రమం జరిగింది. తర్వాత ఏ సమయంలో ఏ వార్త అయినా మనం ఈ రోజుల్లో వినవచ్చు. అది శుభవార్త కావచ్చు, అశుభవార్త కావచ్చు. బయట నుంచి ఫోన్లు వస్తుంటాయి. మన బంధుమిత్రుల్లో అనేకమైనటువంటి పిల్లాడు పుట్టాడనో ఇంకోటనో ఇంకోటనో మనం విన్నా కూడా ఈ కార్యక్రమానికి ఏ విధమైనటువంటి అవఘాతం కలగకుండా ఆ స్వామి సాక్షాత్తు శేషుడు రక్షగా ఉండటం కోసం రక్షాసూత్ర ధారణం మనము చేసుకున్నాం. తదనంతరం అజస్ర దీపారాధన, మహాలక్ష్మీ స్వరూపిణి అయినటువంటి అజస్ర దీపారాధన కార్యక్రమం. ఇప్పుడు ప్రధానమైనటువంటి అగ్ని ప్రతిష్ఠ, కుంభారాధన, అక్కడ ఉంచుకున్నటువంటి సోముడి యొక్క ఆరాధన పూర్తి చేసుకుని ఈ పూట కార్యక్రమం తత్కాల పూర్ణాహుతితో పూర్తవుతుంది మరి కాసేపట్లో. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం యొక్క స్వరూపము గనక మనకు అర్థమైనట్లయితే ఈ కార్యక్రమంలో ఎవరికి వారు వారు తమ శ్రద్ధాభక్తుల ద్వారా, ఇది కేవలం వారికి ఒక్కరికి మాత్రమే ఉద్దేశించినది కాదు, ఇక్కడ వచ్చినటువంటి బంధుమిత్రులకు సపరివారములకు అందరికీ కూడా ఈ పుణ్యకార్యాన్ని తిలకించడం ద్వారా ఆ భగవద్ అనుగ్రహం తప్పక కలిగి తీరుతుంది. ఎందుకంటే భగవత్ సేవ చేయటం అనేటటువంటిది ఆ స్వామి మనకు కలిగించాలి ఆ యోగ్యతను. కాబట్టి అందరం కూడా ఈ చక్కనైనటువంటి పుణ్యకార్యంలో పాల్గొని, అలాగే రేపు ఉదయం కూడా పునః మళ్ళీ కలశారాధనం, వారికి హోమములు జరిపి మహాపూర్ణాహుతి చేసి ఈ కలశంలో ఉన్న తీర్థాలన్నీ కూడా వారి పెద్దల మీద ప్రోక్షణ చేసి వారికి ఆశీర్వచనం చేసేటటువంటి కార్యక్రమం జరుగుతుంది. ఇంతటితో ఈ యొక్క సహస్ర చంద్ర దర్శన యొక్క కార్యక్రమము పూర్తవుతుందన్నమాట. కాబట్టి అందరూ కూడా చక్కగా శ్రద్ధాభక్తులతోటి ఈ కార్యక్రమం ఇప్పుడు అంకురారోపణ అనేటటువంటి కార్యక్రమం జరుగుతుంది. అందుకే మనం ప్రతి కార్యక్రమంలో ఏదన్నా ఎవరన్నా చెప్పగానే వారు ఆ కార్యక్రమానికి అంకురారోపణ చేశారండి అని చెప్పి అంటూ ఉంటారు కదా, అలాంటి అంకురారోపణ అనేటటువంటి కార్యక్రమం జరుగుతుంది. అమ్మా, అదే వాద్యం అన్న పెట్టరా కొంచెం కాస్త ఉంటే దాంట్లో బ్లూటూత్లో పనిచేస్తుంది. పాకిస్తాన్.